సిగ్గుపడకు. ఏ విషయమై సిగ్గుపడకు? నేను యేసయ్య బిడ్డని అని తెలియపరచడానికి సిగ్గుపడకు. నేను యేసయ్యని వెంబడిస్తున్నాను అని తెలియపరచడానికి సిగ్గుపడకు. నేను క్రైస్తవుణ్ణి అని చెప్పడానికి నువ్వు సిగ్గుపడకు. ఆ పేరును బట్టి నువ్వు ఆయన్ని మహిమపరచాలి. క్రిస్టియన్ లేకపోతే క్రైస్తవుడు అనేది ఇది ఒక కులం కాదు, ఒక మతం కాదు. క్రిస్టియన్ అన్న మాటకి ఆ క్రిస్టియన్ అన్న పేరు ఎలా వచ్చింది తెలుసా? యేసు ప్రభువారు పెట్టలా. క్రిస్టియన్ అనేది ఇదొక కులం అని యేసయ్య ఎన్నడూ చెప్పలా, ఇదొక మతం అని యేసయ్య ఎన్నడూ చెప్పలా. క్రిస్టియన్ అనేది ఎలా వచ్చింది అసలు యేసయ్య ఎప్పుడు చెప్పలా. నన్ను వెంబడించే వాళ్ళందరినీ క్రిస్టియన్స్ అనండి అని ఎప్పుడు అనలా. కానీ హేరోదుని వెంబడించిన వాళ్ళని ఏమనేవాళ్ళు తెలుసా? హెరోడియన్స్ అనేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు హేరోదులాగా అన్నీ చేసేవాళ్ళు, అందువలన వాళ్ళు ఏమనేవాళ్ళు? హెరోడియన్స్ అనేవాళ్ళు. ఈ కైసర్ని వెంబడించే వాళ్ళని ఏమనేవాళ్ళు తెలుసా? కైసర్లాగా మూర్ఖ స్వభావం వారిలాగా చేస్తూ చేస్తూ ఉండేవాళ్ళు. అందువలన వాళ్ళు ఏమనేవాళ్ళు తెలుసా? కైసీరియన్స్ అనేవాళ్ళు. క్రైస్తుని వెంబడించే వాళ్ళని చూచి అచ్చం యేసయ్య ప్రేమను చూపెడుతున్నారు, యేసయ్య యొక్క ప్రోత్సాహం చూపెడుతున్నారు, యేసయ్య యొక్క ఓదార్పును చూపెడుతున్నారు, యేసయ్య యొక్క ఆదరణ చూపెడుతున్నారు. వారి జీవితంలో మార్పు చూస్తున్నారు, పరిశుద్ధ జీవితం వాళ్ళు చూస్తున్నారు. అక్కడున్న ప్రజలందరూ కలిసి ఏమన్నా తెలుసా? హేరోదును వెంబడించే వాళ్ళని హెరోడియన్స్ అంటే, కైసర్ని వెంబడించిన వాళ్ళని కైసీరియన్స్ అంటే, క్రైస్తుని వెంబడించే వాళ్ళని క్రిస్టియన్స్ అన్నారంతే. అంతేగాని ఇది కులం మతం కాదు ఇది. ఎస్, ఈ రోజున నువ్వు యేసయ్యని వెంబడిస్తున్నందుకు నేను బాధపరుస్తున్నారా, అవమానపరుస్తున్నారా, సిగ్గుపరుస్తున్నారా? అది కాలేజీలో కానీ, స్కూల్లో కానీ, ఇంటి వద్ద కానీ, నీ కొలీగ్స్ ద్వారా కానీ, నీ బంధువుల ద్వారా కానీ, నువ్వు పెళ్ళికి వెళ్తున్నప్పుడు కానీ, లేకపోతే మరి ఎక్కడైనా సరే ఈ రోజున నిన్ను బాధపరుస్తున్నారా, నిన్ను సిగ్గుపరుస్తున్నారా, నిన్ను అవమానపరుస్తున్నారా? హృదయంలో నువ్వు డిప్రెషన్కి వెళ్తున్నావా, కృంగిపోతున్నావా? యేసయ్య నీతో చెప్పేది, ఆ పేరును బట్టి నువ్వు ఏం చేయాలి? యేసయ్యని మహిమపరచాలి. ఆ పేరును బట్టి నువ్వు ఆయనకి ఘనతను ఇవ్వాలి. ఎస్, నువ్వు దొంగతనం చేస్తే అవమానపడాలి, నువ్వు రేప్ చేస్తే అవమానపడాలి, నువ్వు పాడు పని చేస్తే అవమానపడాలి. యేసయ్య బిడ్డ, యేసయ్యలాగా నేను జీవిస్తున్నాను అని ఇంకొకరు నువ్వు చెప్పినందుకు నువ్వు ఎన్నడూ సిగ్గుపడక్కర్లా, నువ్వు ఎన్నడూ అవమానపడక్కర్లా. ఆ పేరుని బట్టి నువ్వు అతిశయించాలి, ఆ పేరుకు నువ్వు ఘనతను తీసుకొచ్చే వ్యక్తిగా మారాలి.